రులం దాసులం మమ్మల్ని ఆజ్ఞాపించు అని మేము చెప్పిన పనులు చేసేవారు ఇవాళ ఈ అడవిలో చప్పట్లు కాదు కదా మాట వరుసకి ఎంత అరిచినా గొంతెత్తరిచినా పలికే ఒళ్లేడు అరిస్తే జంతువులు మీద పడుతున్నాయి మంచినీళ్లు ఇచ్చే దిక్కులేదు తిండి పెట్టే దిక్కులేదు ఇలా అయిపోయానని పాపం దుఃఖించింది అప్పుడు కష్టకాలంలో గురువులు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి రెండు చేతులు జోడించి ఈశ్వరుణ్ణి శరణు కోరింది అప్పుడు ఆవిడ చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించింది చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తే ఏ విధమైన బాధ మనకి రాదు ఎంత అద్భుతంగా చెప్పాడంటే మార్కండేయుడు చంద్రశేఖరం ఆశ్రయే చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తే మమ నన్ను యమహ యముడు కిం కరిష్యతి ఏం చెయ్యగలడు నేను శివుణ్ణి పట్టుకున్నాను ఈ యముడు నన్నేం చేస్తాడు ఆ ఏం చేస్తాడనే కదా వై అని ఒక పదం వాడారు కింగ్ కరిష్యతి వై యమ ఆఫ్టర్ ఆల్ నువ్వేం చేయగలవరా అన్నాడు ఏకంగా ఆ వై దానికి అంత ఫోర్స్ ఉందనమాట అంటే యముడిని తీసిపారేయగలిగే శక్తి ఎలా వచ్చింది మార్కండేయుడికి అంటే శివుణ్ణి పట్టుకోవడం వల్ల అలా తీసేయమని కదా అక్కడ అంతరార్థం నువ్వు చస్తావు నేను చంపేస్తానని ఎవడు మీద పడ్డాడు అప్పుడు ఆయన ఏ నువ్వు నన్నేం ఏం చేయగలవా నేను ఆ శివునే పట్టుకున్నాను మృత్యుం చేయండి పట్టుకున్నాను అని ఆయన్ని ఎదిరించి మాట్లాడాడు మనం భగవంతుడిని గట్టిగా పట్టుకుంటే మృత్యూరి ఎడమకాలితో తన్ని పక్కకి తోసి ఉన్న పరమేశ్వరుడిని పట్టుకుంటే ఎవుడు కాదు కదా ఈ ప్రపంచంలో ఎవరు ఏం చేయలేరు ఇప్పుడు నాలాంటి వాడికి ధైర్యం ఏంటని నా దగ్గర ఏముందని ధైర్యం నా దగ్గర నాన్న వ్యాయామం ఉందా మా శివతేజీ అంటే కరాటే కుంగుఫ్ ఫైటర్ చేస్తాడు పట్టుకుండా దెబ్బ కొట్ట కొడితే అవతల వాడు ఎగిరిపోతాడు అంతటి వాడు నాకు శిష్యుడిగా ఉండదు నాకు గర్వం ఆ సీన్ ఉన్నాడంటే మందసం ఎత్తి అవతలు వారేస్తాడు వాడుతున్న దేహ బలం నాకు ఎక్కడుంది పోని ఇంకేం బలం ఉంది ఇక్కడ గట్టిగా వాడితే ప్రసాద్ అంటే రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎప్పటికి కూడా నేను సర్కిల్ అనగలరాయన నా దగ్గర సర్కిల్ తప్పే ఉంది ఈ జనాలు సర్కిల్ తప్ప ఇంకొక ఆయన రిటైర్డ్ హెచ్ఎం ఒక ఆయన ఒక ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత నాకు ఏ అవార్డులే ఉన్నాయి ఇప్పుడు ఏ రివార్డులు ఉన్నాయి కానీ అయినా ధైర్యంగా ఉండగలుగుతున్నా అంటే నిర్భయంగా ఇన్ని పనులు చేయగలుగుతున్నామంటే అంటే కారణం ఏమిటంటే లోపలున్న పరమాత్మ మీద నాకున్న దృఢమైన అచంచలమైన గాఢమైన విశ్వాసం భక్తి అది ఒక్కటి ఉంటే ఏదైనా చేయగలుగుతాం భక్తి కింద కర్వతి భక్తితో ఏదైనా చేయగలుగుతాం భక్తితో చెయ్యలేదంటూ వెళ్లేదట ఆ భక్తి వల్ల ఇన్ని శాస్త్రాలు ఇన్ని పాండిత్యాలు వస్తాయి కాబట్టి ప్రపంచం మన దగ్గరికి రావాలంటే మనకు కావాల్సింది దృఢమైన భక్తి నమ్మకం కావాలి ఇది ఉంటే ఏదైనా సాధిస్తాం గురువు గారి మీద భక్తితో ఇచ్చిన మంత్రం ఇది గొప్ప మంత్రం అని చేస్తే ఇంక జీవితంలో మరో దగ్గరికి వెళ్ళక్కర్లా అలాగే ఈ అమ్మాయి కూడా ఈ సుభద్ర కూడా అడవిలో శివ శివ ఇప్పుడు నన్ను రక్షించు నా అజ్ఞానం తొలగింది నేనేదో రాణిని యువరాణిని అని అహంకారం పోయింది భగవంతుడు లేడు అని నోటికొచ్చినట్టు వాగానే ఆ వాగుడంతా విడిచిపెట్టాను అన్యథా శరణమ్ తమేవ శరణమ్మ అంటూ నీ పాదాలు పట్టుకుంటున్నాను అన్నది ఓం శివాయ అన్నది ఇంతులో అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ ఒక పెద్ద చెట్టు కనపడింది ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు కనపడింది ఆ చెట్టు ఎనిమిది మైళ్ళ వైశాల్యం కలిగిన చెట్టు ఎనిమిది మైళ్ళు ఉంది ఆ చెట్టు అది మామూలు చెట్టు కాదు మర్రి చెట్టు పెద్ద మర్రి చెట్టు అంతంత మర్రి చెట్లు అరుదుగా ఉంటాయి మీరు ఎప్పుడైనా అనంతపూర్ దగ్గర కదిరి అనే ఊరి వెళ్ళారా అనంతపురం లో అక్కడ ఉంటుందన్నమాట తెమ్మమ్మ మామూలు అంటారు మర్రి ఎన్ని మైళ్ళు ఉంటుందండి చెట్టు అసలు ఆ లోపల కడితే మతిపోతున్నమాట మనకి అంత పెద్ద మర్రి చెట్టు గిన్నెస్ బుక్ ఆఫ్ ది వరల్డ్ లోకి వెళ్ళింది అది ఆ లోకి వెళ్ళినటువంటి చెట్టు అది పెద్ద మర్రి చెట్టు ఓడలు దిగిపోతుంటే వెళ్ళి ఓడలు కిందకి దిగిపోతుంటాయి అలా అలా పెరిగిపోయింది ఆ చెట్టు అరుదైన చెట్లు అలా కొన్ని ఉంటాయి ఈ చెట్టు కూడా ఈ అమ్మాయి సుభద్ర అడుగులో చూసిన చెట్టు ఎనిమిది మైళ్ళు పొడుగుంది ఇక కొమ్మలు చెప్పేక్కర్లా ఓడలు దిగున్నాయి ఒక్కొక్క కొమ్మ ఎంత ఉంది అంటే ఏలు కొమ్మట అంత లావు కొమ్మ మళ్ళాంటి వాళ్ళం ఓ పదివేల మంది దాని మీద కూర్చుని మీటింగ్ పెట్టుకోవచ్చు గురువు గారు కూర్చుంటే పురాణం వినడానికి ఇలా బరకాలు ఎక్కర్ల కుర్చీ ఎక్కర్లేదు ఆ చెట్టుకు కొమ్మ మీద కూర్చుంటే పురాణం హాయిగా ఉన్న చెట్టు అంత పెద్ద చెట్టు ఆ భయంకరమైన చెట్టును చూడగానే ఈ చీకట్లో ఇంకా అక్కడికి ఎక్కడికి తిరగడం ఈ మర్రి చెట్టుకి కొంచెం దగ్గరలో కూర్చుంటానని ఆ మర్రి చెట్టు దగ్గర ఒక ఓడ దగ్గర కూర్చుంది ఎంతలో పెద్ద శబ్దం అయ్యింది ఈవిడికి కొంచెం భయం వేసింది ఆ మర్రి చెట్టు ఓడ దగ్గర జాగ్రత్తగా నక్కి కూర్చుంది ఎంత రాక్షసులు ఇచ్చారు పెద్ద పెద్ద కోరలతో ఉన్నారు వాళ్ళు రాత్రిపూట చీకట్లో చీకట్లో కలిసిపోయారు వాళ్ళు కొంతమంది అదృష్టం మహానుభావులు నల్ల చింతపండుకి వాడికి పెద్ద తేడా ఉండదు గౌరి వాడికి పెద్ద తేడా ఉండదు వాళ్ళు చీకట్లో పెడుతుంటే ఏది చీకటో ఏది వాళ్ళ రంగో తెలియదు అదొక అదృష్టం పోలేదని అది కూడా లాభమే నలుపు ఎంత అందం అండి యమున నలుపు అంటాడు అదేదో సినిమాలో అలాగా యమునా నది నలుపు గేది చక్కని తెల్లని పాలిచ్చే గౌడి గేది నలుపు అలా ఆ నల్లని చీకట్లో నల్లని రాక్షసులు ఎలా తెలుస్తున్నారంటే వాళ్ళ కళ్ళు చింత విప్పుల్లో ఎర్రగా ఉన్నాయట పెద్ద పెద్ద కళ్ళు ఇక దంతాలు ఉన్నాయి కోరలు తెల్లగా ఉన్నాయి ఇట ఓహరే బాబాయ్ వీళ్ళే వాళ్ళ బాబు భయంకరంగా ఉన్నారనుకుంది అస్సలు కనపడకుండా ఆ ఊడల్లో దాక్కుంది ఇద్దరు రాక్షసులు అక్కడికి వచ్చారు వాడేమో శివరాక్షసుడు ఒకడు విష్ణు రాక్షసుడు అని వేరెట్టుకున్నారు ఒరే శివ ఎక్కడికెళ్ళేవరా అంటే ఏం చెప్పనరా బాబు మన యజమాని బ్రహ్మరాక్షసులు వారు మరి కాసేపట్లో వస్తారుగా చెట్టు మీదకి అంటే ఈ చెట్టు బ్రహ్మరాక్షసుడు యొక్క స్థానం ఆ చెట్టు పైన ఓ బ్రహ్మరాక్షసుడికి వచ్చుంటాట వాడు రాత్రి పన్నెండు ఒంటి గంట మధ్యలో అక్కడికి వస్తాడు పగలెక్కడో ఎక్కడో తిరుగుతాడు వాడు వచ్చేసరికి ఇద్దరు రాక్షసులు సేవ చెయ్యాలి అందులో ఈ విష్ణు రాక్షసులు ఏమన్నాడు నా డ్యూటీ మామూలు డ్యూటీయా ప్రపంచమంతా తిరిగి ఏ మూల ఏం దొరుకుతుందో సేకరించి ఆ వార్తలన్నీ రాత్రిపూట భోజనానంతరం మన యజమానికి చెప్పకపోతే కొరడాతో రాళ్ళు కొడతాడు అందుకని ఏలూరులో ఏం జరుగుతోంది మైసూర్లో ఏం జరుగుతోందో అన్ని తెలుసుకుని వచ్చాం ఏలూరులో లాక్డౌన్ ఎత్తేసాక పద్మాగర్ గారి పురాణం జరుగుతోంది ఇప్పుడే ఈ విషయం మన రాజుగారికి చెబుదామని వచ్చాను అనగా నీ పని రా విష్ణు నువ్వు కేవలం వార్తలు తెస్తే చాలు అందులో గాలి వార్తలున్నా నష్టం లేదు కానీ నా జ్యూటీ మరి కష్టంగా ఉంది అని ఆ మర్రి చెట్టు కింద పెద్ద పెట్టి చూపించాడు అది రాతితో ఒక శిలతో తయారు చేసిన భోషాణం పూర్వం ఇళ్లలో పెద్ద పెద్ద భోషాణాలు ఉండేవి కదా అలాంటి భోషాణం రాతి భోషాణ అంట పెద్ద పోషాణం ఉంది అది పూర్తిగా ఒక రాయితో తయారు చేశారు మానవహత్రులు లక్ష మంది కూడా ఎత్తలేరు దాన్ని అంత భోషాణం మూత తీసి చూసావా ఈ భోషాణం రోజు రాత్రి కల్లా దీని నిండా ఎనుబోతులు పులులు ఇలాంటి రకరకాల జంతువులు మాంసాలతో ఆ భోషాణ నింపాలట కనీసం యాభై అరవై జంతువులు పడతాయి అందులో ఇవి కాక ఒక్క మనిషి గ్యారంటీగా ఉండాలి కనీసం ఒక మనిషి మోసం లేకపోతే ఈ యజమాని గారు భోజనం చేయరుట ఎన్నున్నా అక్కడ పెరుగు వేసుకు తింటారుగా కొంతమంది భోజనం చేస్తామన్న చోట ఏమో ఇడ్లీ పెట్టమంటారు ఇడ్లీ పెడితేనేమో భోజనం ఉందంటారు అలాగా వీడికి ఏంటంటే ఎన్ని మోసం ఉన్నా అందులో నరమాంసం ఉండాలి నేను చచ్చిపోతున్నా రోజు ఈ దుర్మార్గుడి కోసం ఈ అడివంత జంతువులు ఉండేవి పోరా అవన్నీ వీడు తినేశాడు ఇప్పుడు చుట్టుపక్కల అక్కడికి ఇక్కడికి ఇక్కడికి వెళ్లాల్సి వస్తుంది వెళ్ళి ఈ భోషాణం నిండా జంతువులు పట్టుకొచ్చి వెయ్యాలి చంపి ఆ జంతువుల మాంసంతో కూడా ఒక మనిషిని రావాల్సి వస్తుంది ఇవాళ దొరక్క దొరక్క మనిషి దొరికాడు ఇందులో ఓ అరవై డెబ్బై గేదెలు అవి ఉన్నాయి ఎనుబోతుల్ లాంటివి అందులో మనిషి కూడా దొరికాడు ఆయన మళ్ళీ మోతేసి ఇలా రాత్రి పన్నెండింటి దాకా అన్ని చోట్లకి తిరిగి మాంసాలు పట్టుకొచ్చి వాడికి పెట్టలేక చూస్తున్నాను పైగా వాడు వచ్చే చెట్టు కింద కూర్చుంట కూర్చున్నాక ఆ భోషాణం మోత తీసి ఇదిగో ఇది ఎరుగోతు ఎరుబోతునే వాడికి వారి వాడు దాన్ని పీక్కు తింటాట దాంతో పాటు తిన్నప్పుడల్లా ఒక కళ్ళు కొను కొండవాడు ఇదే మామూలు మామూలు కళ్ళు వాడ వ్యవహారం కాదు అది ఈ రాక్షసుడు తాగే కళ్ళు మామూలుగా తగుతాడు వాడు వాడు ఫుల్గా తగ్గుతాడు అందుకని పక్కన పెద్ద పెద్ద గుండిగలు ఉంటాయి వైదారు గుండిగలు ఈ గుండిగలలో కొండతో కళ్ళు ఇస్తూ ఉంటే కళ్ళు పోసుకుంటూ ఒక్కొక్క జంతువు తింటాట వాడు తింటున్నప్పుడు ఈ కళ్ళు ఫలానా చోట నుంచి తెచ్చాం ఇది ఆ పేట నుంచి తెచ్చాము ఇదేదో వేపు జాలిపూడి వైపు నుంచి తెచ్చాం ఇది చేతపరి దగ్గర నుంచి తెచ్చాం ఇది ఈ చెట్టు దగ్గర తెచ్చాము వర్ణించాలంట పైగా నేను చెప్పింది రవ్వంత అశ్వక్తి లేకుండా చెప్పాడు అందులో పురాణంలో పైగా ఈ కళ్ళు తాగుతున్నప్పుడల్లా మాంసం ఇస్తారుగా చేతికి మాంసం అంటే ఏదో ముక్కలు కాదు ఓ ఎనుబోతో ఓ పులో ఓ మేకో ఇలాంటివి ఇవ్వాలి ఆ తిన్నప్పుడు ఇదిగో ఇది అడుగుదున్న ఇది ఎనుబోతు ఇది పులి లేక ఇది మేక ఇది ముసలి అని అనేయ్యాక ఆ ఒక మనిషి మోసం ఇవ్వాలి ఆ మనిషి కూడా మళ్ళీ దిక్కువాల ముసలి మాంసం ఇష్టం ఉండదట ముసలాళ్ళకు కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయండో మళ్ళీ వీడికి కొంచెం ఫార్టీ టు థర్టీ మధ్యలో ఉన్న ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు లేదా పడుచు వాళ్ళైన పరాల లేత మాంసం పనికిరాదు ఇలాంటి కుర్ర పీడుగుల మాంసం అక్కర్లా ముసలాళ్ళు పనికిరారు మధ్యలో కాస్త రాబోయే వాడికి ఇబ్బంది ముప్పై ఏళ్లు కలిగిన నాలాంటి త్రిదశులకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ మాంసం వర్ణించి ఇస్తూ ఉంటే వాడు తింటాడ ఇలా రోజు వీడికి నరమాంసం జంతువుల మాంసం ఈ భోషాణం నిండా పెట్టి ఇచ్చి కళ్ళు ఇచ్చి వాడిని సంతృప్తిపరచలేక తలప్రాణం ఏ దేవుడైనా ఈ శాపం నుంచి విముక్తి కలిగిస్తే బాగుండరా బాబు ఈ పెట్టి దూరం అయిపోతే బాగుండు పెట్టి లేకపోతే ఎన్నున్నాయో లెక్క తెలియదు వాడికి అది ఈ పెట్టి వల్ల కదా మనకి లెక్క తెలుస్తుంది పెట్టి నింపలేకపోతున్నాను ఈ దిక్మాలను పెట్టి ఎవడ తయారు చేసాడో ఏమిటో అని తిట్టుకుంటూ ఉండగా డబా ఢబా శబ్దం అయ్యింది ఒరే నోటికొచ్చినట్టు వాక్కు మన యజమాని వస్తున్నట్టున్నాడు పక్క నుంచి వింటాడు ఒక్కోసారి కొంతమంది పక్క వాళ్ళు వెళ్ళలేదని కొంచెం చెప్పేస్తూ ఉంటారు ఇక్కడ జరిగినవన్నీ ఇతర దేశాలకు ఆస్ట్రేలియాకో అమెరికాకో ఫోన్లో చెప్పేస్తూ ఉంటే ఎవరి గురించి చెప్తున్నారు వాళ్ళు వెనక నుంచి వెళ్ళారంటే మొక్కలు ములిగిపోతాయి అందు చెప్పేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండకుండా మనం ఎవరి గురించి మాట్లాడుతూ వాళ్ళు వస్తారంటే ఒక్కోసారి అలాగే జరిగింది చూసారు మా పెద్దన్నయ్య నాలాగా కొంచెం అమాయకుడు ఓ రోజున ఆయన ఓ లంచగొండి గురించి చెబుతూ వాడా వాడు ఒట్టి లంచగొండిరా నా దగ్గర వెయ్యి రూపాయలు తినేసాడు రా ప్రమోషన్ కోసం అన్నాడు సరిగ్గా వచ్చి ఉన్నాడు ఇక చూడండి వెయ్యి రూపాయలు పోయింది ప్రమోషన్ పోయింది మీరు మోషన్ మిగిలింది కాబట్టి మనం ఎవడన్నా తిట్టేటప్పుడు కొంచెం పక్కనకి చూసుకోవాలి వాడి గురించి తిడుతున్నామేమో అని కాబట్టి మన యజమాను వస్తున్నాడు అనవసర ప్రసంగం చేస్తే విన్నామంటే ఈ పోషాణంలో మన ఇద్దరే పడుకోబెడతాడు ఆ తర్వాత మన ఇద్దరం వాడికి ఆహారం అయిపోతాం అనగానే ఇద్దరు చుప్పచాప్ అయిపోయారు ఎంతలో దమ్మ దమ్మ రాళ్లు విరగొట్టుకుంటూ చెట్లు కొట్టుకుంటూ భయంకర కళేవరంతో బ్రహ్మరాక్షసును ఒకడు వచ్చాడు వాడి తల నొన్నని గుండులైలో ఉందిట కొన్ని చోట్ల బంగారాలు ఉంటాయి సరే కొండ మీద గుండులాగా అలాంటి గుండులై నెత్తి మీద ఒక్క ముక్కోవడం ముక్కోడలేదు వాడికి దిక్మాల్ రాక్షసులు కొంతమందికి వారు ఎలా వస్తుందో అది నొన్నగా ఉంటుంది అనమాట చెప్పానుగా పెద్ద బండరాయి పట్టుకొచ్చి నున్నగా చెక్కి నెత్తి మీద పెట్టినట్టుగా చక్కని బాణలింగం పెట్టినట్టుగా ఉందనమాట వాడి తల మెడ పెద్ద మెడ పెద్ద పెద్ద కోరలు చేతిలో సోలం పుచ్చుకుని పొట్ట ఊపుకుంటూ వచ్చాడు వాడు వాడు లేడు కనుక మీరు బతికిపోయారు వాడే ఉంటే పురాణం చెప్పడానికి నేను వినడానికి మీరు ఉండరు ఏ గుడి లేదు బడి లేదు వాడి నోట్లో తడి మనం అయిపోతాం వాడు వచ్చి రాగానే కాలి మీద కాలు వేసి కూర్చుని శివ విష్ణు వచ్చానా అనగానే వచ్చాం మహారాజ్ అన్నారట ఇప్పుడు నాకు ఆకలి ఎక్కువగా ఉంది న్యూస్ తర్వాత వింటాను ట్వంటీ ఫోర్ అవర్స్ దరిద్రపు న్యూస్ తర్వాత వింటాను అందులో నవరంధరాల టీవీ న్యూస్ దరిద్రపు న్యూస్ తర్వాత వింటా ముందు ఆకలి అన్నాడు వీడు భోషాణం దగ్గర కదిలాడు ఈలోపు ఏమైంది భోషాణం దగ్గరికి ఓడి వస్తుంటే ఈ కంగారులో ఈ అమ్మాయి బాబు అని ఒక కరుపు అరిచింది ఉలిక్కి పడింది అప్పదంగా జాగ్రత్తగా ఉందని కంగారు పడి అరిచింది అరోగానే రాక్షసుడు ఎవరెక్కడా ఎవరో ఉన్నారు ఇలా తీసుకురండి అన్నట్టు తీసుకురా కానీ చూస్తే ఈ అమ్మాయి ఎందుకో వాడికి అమ్మాయిని చూడగానే జాలి కలిగింది మామూలుగా ఆడవాడి మోసం దొరికితే వాడు లేతగా లేతగా దోర దూరగా ఉన్న లేడీ మోసం అని తినేసేవాడే చెప్పానుగా కష్టకాలంలో ఈ సుభద్ర శివనామస్మరణం చేసింది శివానుగ్రహం కలిగింది ఆవిడికి మృత్యుంజీ తెలుసుకోవడం వల్ల మృత్యువు లాంటి రాక్షసుడికి కూడా ఆవిడ మీద జాలి కలిగింది వాడి జీవితంలో జాలి అరగని వాడు వాడు పరమ క్రూరుడు అటువంటి వాడు జాలి పడిపోయి బాలిక ఎక్కడి నుంచి వచ్చావు అని మృదువుగా అడిగాడు వాడు మృదువుగా అడిగితే చెవులు పగిలిపోయాయట వాడు మెల్లిగా కొంచెం కోమలగా బాలిక అని అడిగితేనే ఆవిడ చెవులు పగిలాయంటే వాడు అసలు ఒరిజినల్ గొంతుకుతో కర్కశంగా అరిస్తే ఆమె ఏదో ఆలోచించండి అప్పుడు ఆవిడ వణుకుతూ మహాత్మ సౌ తెలివితేటలు అంటారు ఆవిడ కూడా తెలివితేటలు వచ్చేసలు అది ఈశ్వర సంకల్పం అందుకని మహాత్మ ఎవడో నాకు వాడు భర్త అయ్యాడు వాడు ఎవడో తెలియటం లేదు ఆ భర్త దొరకకపోవటం వల్ల ఏడుస్తూ ఉండగా నాకు కల్లో శివుడు కనపడ్డాడు కనపడి ఈ అడవిలో ఒక మహానుభావుడైన బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు అతనికి ఆహారం అయిపోతే నీకు ఉత్తమ జన్మ వస్తుందని చెప్పాడు అందుకని నిన్ను వెతుక్కుంటూ నీకు ఆహారం అయిపోవడానికి వచ్చానని అనగానే వీడు ఇంకా దారి పడిపోయి మహాత్ముడైన బ్రహ్మరాక్షసుడని నా గురించి శివుడు నీకు చెప్పాడా అయ్యయ్యో శివుడు అంతటి వాడు నన్ను మహాత్ముడు అన్నాక నేను చూస్తూ చూస్తూ నేను ఎలా చంపుతాను పైగా నువ్వు నాకు అతిథిగా వచ్చావు ఇవాడు కార్తీక పూర్ణిమ పూర్ణిమ నాడు ఉపవాసం ఉన్నా పర్వాలేదు గాని ఆడపిల్లల్ని చంపకూడదు అయ్యో అయ్యో ఎంత బంగారు తల్లివే నాకు ఆహారం అయిపోదామని వచ్చావా అన్నట్టు వాడి మనస్సు కరిగిపోయి దా దా కూర్చో అని ఓ రాకులు నారు కోసి అక్కడ ఆసనం ఇచ్చి యదమిదం ఆసనం కూర్చోమన్నాడు ఈ రాక్షసుడు ఆసనం ఇస్తున్నాడు బాబు లోపల కొంత భయం ఉన్నప్పటికీ కూర్చున్నది అమ్మాయి నీ భర్త ఎవరో నేను వెతికి తేలేను నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి నేను పంపలేను కానీ ఈ కార్తీక పూర్ణిమ నాడు నీ మీదెందుకో నాకు జాలి కలుగుతోంది ప్రేమ కలుగుతోంది వాత్సల్యం కలుగుతోంది నేను క్రూరుణ్ణి బతికున్నవాడి మేడ విరిచి రక్తం తాగి తినేవాడిని కాని ఎందుకో నీ మీద ఇప్పుడు అవ్యాజమైన ప్రేమ కలిగింది అందుకని నీకు వరం అనుకుంటున్నాను ఏం కావాలో కోరుకో అన్నాడు ఈమెకి లోపల కొంత అడగాలనున్నా అప్పటికే విసికెత్తిపోయింది అడవుల్లో తిరిగి తిరిగి తిండి లేక ఇంటికి ఎక్కడికి ఎలా వెళ్లాలో తెలియదు అవి కల్లో పెళ్లేని వాడు ఎవడో తెలియదు ఆ ఉంగరం వాడు కనబడుతోంది కొంత అసహ్యంగా ఉండి శరీరం మీద తినేయండి అండి అమ్మమ్మ నువ్వు తినమన్నా తిన్నావు పొరపాటు కూడా తిన్నావు పద్మాగ్రి గారే భోజనాన్ని పిలిస్తే కొంతమంది రామంటున్నారు అటువంటిది నేను నిన్ను తినేయమంటే తినేస్తాను అబ్బే తిననుగా తినను కోరుకోవరం అనగా నేను కోరుకోనండి తినండి అంది అమ్మాయి మళ్లీ నీకు ఆలోచించుకోవడానికి టైం ఇస్తాను ఒక అరగంటలో నేను వస్తాను చెట్టు ఎక్కి పైన కూర్చుని కాసేపు భోజనం చేసే ముందు ఐదు నిమిషాలు నేను కూడా మా బేతాళ నుండి తలుచుకోవాలి తలుచుకుని వస్తాను ఈలోపు కోరుకోవరం అని పైకి వెళ్ళిపోయాడు వాడు అలా విడిపోగానే ఈ ఇద్దరు రాక్షసులు వచ్చి అమ్మాయి చేతులు పట్టుకుని దొరక్క దొరక్క దొరికేవో తెలియదు మాకు నీకు పుణ్యం ఉంటుంది మా యజమాని పరమక్రూరుడు ఏదో నీ మీద ప్రేమ కలిగి వరం కోరుకోమంటున్నాడు కాబట్టి నువ్వు నీ ప్రాణాన్ని ఎలాగో ఇచ్చేసాడు ఏదో ఒకటి కోరుకోమంటున్నాడు కదా ఈ భోషాణం పెట్టి కోరుకో ఈ దిక్కుమాల రాతి పెట్టితో మేము చచ్చిపోతున్నాం రోహోదు దీన్ని నిండా జంతువుల్ని పట్టుకొచ్చి అందులో వెయ్యినాక తల ప్రాణం తోపుకొస్తోంది మాకు అందువల్ల అయ్యా ఈ భోషాణంతో పాటు నన్ను అడవి దాకించండి అని చెప్పు అనగా ఆవిడ తెల్లబోయి ఈ భోషాణమా దీని నేనేం చేసుకుంటా కలపలేదు లక్ష మంది కూడా పోయలేరు అనగా ఆ బాధ్యత నీకెందుకమ్మా యజమాని భోషాణం ఇచ్చాక దాన్ని ఇంట్లో పెడతాడు కొంతమంది ఉంటారు మీరు ఇచ్చి మీరే ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళానంటారు నేను అలా మా యజమాని నువ్వు నీ ప్రాణదానంతో పాటు ఈ భోషాణంతో పాటు నిన్ను అడవి దాకించమని చెప్పు ఈ భోషాణాన్ని మేము అవలేలంగా ఎత్తి నిన్ను అడవి దాటించి అడవి దగ్గర ఒకటి పారేస్తాం నీకు ఈ భోషాణం అక్కర్లా కానీ భోషాణం మా పాలిజి పాషాణం దీన్ని మేము మొయ్యలేక చొస్తున్నాం దీని నిండా రోజు ఆహారం పెట్టలేక ప్రాణం మాకు తోకొచ్చి యాతన పడుతున్నాం కాబట్టి నువ్వు ఈ భోషాణం కోరుకుని మమ్మల్ని రక్షించు ఆ క్రూరుడు నుంచి మమ్మల్ని కాపాడనగా ఓస్ట్ దానికైతే అలాగేలండి అన్నది ఆవిడే ఈ లోపం పావు గంట అరగంట గడిచింది బేతాళ ప్రార్థన చేసుకుని రాక్షసుడు వచ్చాడు బాలిక ఏం కోరుకుందాం అనుకుంటున్నావు కానీ నన్ను ఎలాగో ప్రాణదానం ఇచ్చి రక్షిస్తా ఉన్నావు కాబట్టి నన్ను అడివి దాటించే బాధ్యతోటి ఈ భోషాణం పెట్టి నాకు ఇచ్చే ఈ పాషాణంతో తయారైన భోషాణం దీని మీద నన్ను కూర్చోబెట్టి నన్ను అడివి చివరిలో ఏదైనా గ్రామ ప్రాంతంలో వదిలిపెట్టు ఇది నేను కోరుకునే కోరికనగానే వాడు తల ఇలా బోడిగుండు కదది ఇలా కొట్టుకుని అయ్యయ్యో ఎంతకెంత పొరపాటు జరిగింది వరం ఇస్తానన్నాడికి ఇప్పుడు వరం ఇవ్వక తప్పదు అని అప్పుడు చెప్పాట అసలు రహస్యం నేను హిరణ్య కసిపుడి వంశంలో వాడిని ఈ భోషాణం మా వంశంలో వాడు హిరణ్య కసిపుడి భోషాణం ఇది హిరణ్య కసిపుడి ఆ రోజుల్లో బ్రహ్మవరాలు పొంది నరసింహస్వామి చేతుల్లో తప్పి ఎవరి చేతులో చావాల ఆ రోజుల్లో ఈ భోషాణం ప్రత్యేకంగా ఒక రాతితోటి రాక్షసుల చేయించుకుని దేవతల మీద మానవుల మీద ఉన్న కసితో ఈ భోషాణం నిండా రోజు మాంసం కళేబురాలు జంతువులు కళేబురాలు వేయించుకుని తెగతినేసేవాడు ఆ తర్వాత వంశంలో వాళ్ళందరికీ భోషాణం వచ్చేది ప్రహ్లాదుడు హిరణ్య కసిపుడు తెచ్చిపోయాక చిచ్చి భోషాణం భూలోకంలో భార్య అన్నాడు అందుకని ఇక్కడికి వచ్చి పడింది ఆ తర్వాత ప్రహ్లాదుడి వంశంలో పుట్టిన వాళ్లలో కొంతమంది అక్కడెళ్లారు మేం ప్రహ్లాదుడి తమ్ముడి వంశంలో వాళ్ళు ప్రహ్లాదుడికి ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారండ ప్రహ్లాదుడు హులాదుడు అనుహ్లాదుడు ఆహ్లాదుడు ప్రహ్లాదుడు ఒక్కడు భక్తుడు మిగతా తమ్ముళ్ళంతా అంతా వాళ్ళు యామ్ బచ్చే ఆ వంశంలో పుట్టాం మేము ఈ పెట్టింది నేను సేకరించాను ఇక్కడ కూర్చుని దీని నిండా కళిబురాలు వేసుకు తింటున్నాను ఈ పెట్టి గొప్పతనం తెలిసిన ఈ రాక్షసులు ప్రతిదినము ఇందులో జంతువుల్ని చంపి వేస్తారు ఈ జంతువుల మాంసం ఈ పెట్టిలో ఉన్నంత వరకు పాడవదట ఫ్రిడ్జ్ అది పాడవదట హాట్ బాక్స్ లాంటిది ఫ్రిడ్జ్ లాంటిది ఫ్రిడ్జ్ లో పెడితే కుళ్ళిపోవు కదా అలాగే హాట్ బాక్స్ లో ఆహారం వేడి చల్లారదు ఈ భోషాణంలో వేసిన జంతువుల మాంసం చచ్చిన మాంసం ఆ జంతువుల మాసం వేడిగా ఉంటుందిట కుళ్ళిపోవట ఒక్కోసారి వీడు కూడా నుండి పూజ చేస్తూ ఒక నెల్లాడు ఉపవాసం ఉంటాడు అండి అవి నెల్లాళ్ళకి సరిపడా తర్వాత తినేస్తాడు వాళ్ళు దీక్షా విరమణానంతరం తయేసే వాళ్ళలాగా అందువల్ల ఈ నెల్లాళ్ళకి సరిపడే ఆహారం ఇందులో వేసేస్తూ ఉంటారు మా రాక్షసులు ఈ నెల్లాళ్ళు ఈ కుళ్ళిపోకుండా మాంసం ఉంటుంది అందుకే ఈ పెట్టి అంటే నాకు ఇష్టం అటువంటి పెట్టి కోరేవు ఇక రేపటి ఉంది ఒక్కొక్క జంతువు దొరికినప్పుడు తినడమే ఈ పెట్టి నీకు ఇచ్చేస్తున్నాను ఇచ్చిన మాట తప్పకూడదు కదా అని ఎవరక్కడ అనగానే ఈ శిష్యులు ఇద్దరు శివ విష్ణు రాక్షసులు వచ్చారు ఈ పిల్లని ఈ భోషాణం మీద కూర్చోబెట్టి మీరు మోసుకుంటూ తీసుకెళ్లి అడివి దాటించి ఏదైనా ప్రమాదం లేని గ్రామంలో ఈవెని విడిచిపెట్టండి ఇది నా ఆజ్ఞ అలా విడిచిపెట్టి ఐదు ఆరు గంటల్లో తిరిగి రాకపోతే నాకు ఆకలి మంట పెరిగితే తంతా జాగ్రత్త అన్నాడు పైగా అమ్మాయి ఇందులో ఉన్న మాంసంతో సైతంగా ఇచ్చే వదిలి పోషాణం అందుకని వాడు ఆకలితో ఉన్నాను ఈ పోషాణం తీసుకెళ్ళండి అన్నాడు అనగానే వీళ్ళు అమ్మయ్య అని అమ్మాయికి లోపల ధన్యవాదాలు మనస్సులో చెప్పుకొని ఆ భోషాణం పెట్టే దానిని కూర్చోబెట్టి ఆ రాతి భోషాణానికి అటు ఇటు పెద్ద పెద్ద రింగులు ఉన్నాయి ఆ కాడలు పుచ్చుకుని అంత పెద్ద భోషాణం ఈ కళ్ళతోడు నేను ఎత్తినంత తేలిగ్గా ఎత్తి మోసుకుంటూ పోయాడు ఓహో ఓహో అనుకుంటూ ఈ అడవిని దాటించారు ఊరవతలకు వెళ్ళాక ఆ భోషాణం దించి అమ్మాయి ఇంకెక్కడి నుంచి అక్కడ ఊరుంది ఆ ఊళ్ళోకి పో మేము ఇందులో ఉన్న మాంసాలని మేము తినేస్తాం మాకు దొరక్క దొరక్క ఇంతకాలానికి విందు భోజనం దొరికింది ఇందులో దాదాపు డెబ్బై కళేబురాలు ఉన్నాయి అవన్నీ శుభ్రంగా తిని మంచి కళ్ళు తాగి విందు చేసుకుని ఆ తర్వాత మా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఏదో ఒక చిన్న జంతువు మాంసం పారేస్తాం ఇంక రేపటి నుంచి మాకే తంటాలు లేవు ఈ పెట్టిపోయిందిగా ఇంక వాడికి అప్పటికప్పుడు ఏవో దొరికితే ఇస్తాం వాడు కూడా ఇంత డిమాండ్ చేయడు ముందు మాకు ఈ అనేటటువంటి బాధ విముక్తి కలిగించావు అనగానే ఆవిడ ఈ భోషాణం ఎలా ఉంటుందో చూడాలో ఒకసారి మూత తీయండి అని ఇక్కడి నుండి కొసమేరు అసలు ఈ భోషాణం మూత తీసేరువాడు అసలు మూత తీయదేనండి ఓ వాడు ఆ మూత తీస్తే లోపల రకరకాల జంతువుల మాంసాలు అప్పటికి కొంచెం తెల్లారుతుందిగా తెల్లవారు సమ వెలుతురులో కనబడ్డాయి ఈ అర్ధరాత్రి నుంచి నడిచి అడవి దాటేలోపు కొంత సూర్యోదయం అవుతున్నది వెలుతురు వస్తుంది ఆ వెలుతురులో దాని నిండా రకరకాల జంతువులు మాంసాలు ఆ మధ్యలో ఓ మనిషి అటు ఇటు కదులుతున్నాడు కొంచెం అరేనని వాడు ఎవడో మనిషి కదులుతున్నాడు అంది అమ్మాయి అవునమ్మా మేము ఎవడో పట్టుకున్నాం ఓ ఊరి మీద దాడి చేసి ఆ ఊళ్ళో ఉన్న ఒక మనిషిని పట్టుకున్నాం ఆ మనిషిని ఎందులో వేసాం వాడు చచ్చాడు అనుకున్నాం చావలేదన్నమాట అనగానే నాయనలారా మీకు నేను ఉపకారం చేశాను ఈ భోషాణం బాధ మీకు తప్పించాను కాబట్టి మీ గుండె పాషాణం కాకూడదు ఆ లోపల బతికున్న వాడినా ఇచ్చేసి మిగతా చచ్చిన జంతువుని మీరు పట్టుకున్నాను కానీ అంతకంటేనా తల్లి నీ మాట కాదంటావా అని ఆ మనిషిని జాగ్రత్తగా తీసి ఆవిడ చేతిలో పెట్టారు పక్కన చోట పడుకోబెట్టారు ఆ తర్వాత అందులో ఉన్న జంతువులన్నిటి పట పట్ల ఆడించి తినేసి శుభ్రంగా పావుగంటలో మొత్తం ఖాళీ చేసి ఆ పెట్టిని పక్కకి తండేసి జై బ్రహ్మరాక్ష అనుకుంటూ వెళ్ళిపోయారు తాటా తల్లి బేటా బేటీ తాటా అనుకుంటూ పోయారు వాళ్ళు వాళ్ళకి ఆనందం కలిగి ఇప్పుడు ఈవిడ ఈ గాయాల పాలైపోయి ఆ పోషాణంలో కూడా కుర్రవాణ్ణి కదులుతున్న వాడిని బయటికి తీసింది కదా వాడి మీద జాలిగలిగి పాపం ఎవడో పురుషుడు ఇందులో ఉన్నాడని పక్కన ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఒక గుడిసెలోకి తీసుకెళ్లి వాడిని శుభ్రంగా కడిగి చూసింది వాడెవడో స్పృహ నానాయాతన ఆనాయాతన ఉన్నాడు ఎవరమ్మా అని అడిగేటవాడు వీడెవరో తెలియదండి ఓ రాక్షసులు పెట్టిలో పెట్టారు ఆ పెట్టులోంచి వీడిని రక్షించాను అనగానే అమ్మాయి ఈ ఊళ్ళో వాళ్ళం వ్యవసాయ పనులు చేసుకుంటున్నాం కాబట్టి ఈతన్ని పోషించి బాగు చేసే ఓపిక సమయం మొక్కలేవు నువ్వే వీడిని తీసుకొచ్చావు గనక వీడి బాధ్యత నీదే వీడి బాగు చేశాక నీ దారి నువ్వు బో కావాలంటే ఈ గుడిసులో ఉండనిస్తాం మీకు కావాలంటే గంజి కాల్చుకోవడానికి కాసేపు నోకలు ఇస్తాం పొయ్యి ఇస్తాం అన్నారు వాళ్ళు పాప అలాగే అన్నది అమ్మాయి వాడి మీద జాలి కొద్దీ రోజు వాడికి స్నానం చేయించడం పుళ్ళు వాడి ఒళ్ళంతా కాస్త పుళ్ళు పడ్డాయి అండి ఈ బ్రహ్మరాక్షసులు దెబ్బల వల్ల అవన్నిటికీ గాయాలకి మందు రాయడం నూనె రాయడం వాడికి ఎంత అన్నం గంజి కాచి వాడికి పోయటం చేసేది పది రోజులకి అతడు ఆరోగ్యంగా తయారయ్యాడు తయారయ్యాక అతి కష్టం మీద కళ్ళు తెరిచి అమ్మా నువ్వెవరు ప్రాణదానం చేశావు అని రెండు చేతులు జోడించి నీకు కృతజ్ఞతలను నమస్కరించాడు నమస్కరించగానే ఈ రెండు చేతుల్లో జోడించగానే వాడి చేతికున్న ఉంగరం చూసింది ఆవిడ ఆ ఉంగరం ఈవిడిది సరే ఎంత విచిత్రంగా ఉంటాయో దైవలే చూడండి సుభద్రాని పేరు కలిగిన అక్షరములు చెక్కిన ఉంగరం వాడి వేరుకున్నది ఆవిడ తల్లబోయి ఏమండీ మీరెవరండి అంది నేను ఉజ్జయిని దేశ మహారాజు గారు కొడుకుని మా దేశంలో ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు అనే పేరుతో ఒక జ్యోతిర్లింగం ఉన్నది ఆ జ్యోతిర్లింగం మా రాజ్యానికి ఉన్న గొప్ప వరం అని తన కథ చెప్పడం మొదలెట్టాడు ఈ కథ తెలుసుకోవాలిగా ఫ్లాష్ బ్యాక్ మళ్లీ రేపటిదాకా ఎదురు చూడవలసిందే ಸ್ವಸ್ತಿ ಪ್ರಜಾಭ್ಯಃ ಪರಿಪಾಲಯಂತಾ ನ್ಯಾಯೇನ ಮಾರ್ಗೇಣ ಮಹಿಂ ಮಹಿಷಾಃ ಗೋಬ್ರಾಹ್ಮಣೇಭ್ಯಃ ಸುಭಮಸ್ತು ನಿತ್ಯಂ ಲೋಕಾಃ ಸಮಸ್ತಃ ಸುಖಿನೋ ಭವಂತು ನಮಃ ಪಾರತಿಪತಯೇ ಗೋವಿಂದ